హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇంకా చెప్పాను కదా ఇవాళ ఫంక్షన్ అనేసి, నేనైతే మార్నింగ్ 5కే లేచేసి ఫస్ట్ అయితే హెడ్ బాత్ చేసేసానండి. ఎందుకంటే మా డాడీ అయితే అంటే ఆడపడిచే అన్నీ చేయాలంట, అందుకే ఫస్ట్ నేను రెడీ అయిపోదామని నేనైతే బాత్ చేసేసి రెడీ అయిపోయాను. ఇంక ఇక్కడైతే వంట ఆవిడ వచ్చారండి. అంటే ఒక 50 మెంబర్స్కి అయితే భోజనాలు చేపిస్తున్నారు. అందుకే సో వంట ఆవిడనే ఇంటికి పిలిపించేశారు. ఈవిడైతే బాగా చేస్తుంది అనేసి చాలా బాగా చేశారండి. వీళ్ళైతే తిమ్మాపూర్లో ఎవరికి ఫంక్షన్ అయినా వీళ్ళే చేస్తారంట భోజనాలు అయితే. సో వీళ్ళైతే ప్రిపేర్ చేస్తున్నారు. నేనైతే ఇంకా రెడీ అయిపోయానండి. అసలు మా డాడీ అయితే అప్పటికే అరిచేస్తూ ఉన్నారు లేట్ అయిపోయింది అనేసి. ఎందుకంటే పూజ అయితే 7:30కే అన్నారండి. బట్ ఈ పిల్లలతోని ఇవన్నీ రెడీ చేసుకునేసరికి అయితే చాలా లేట్ అయిపోయింది. అంటే 8:30 అలా అయిపోయింది. అంటే ఫంక్షన్స్కి ఇలాంటి వాటికి ముహూర్తాలు ఉంటాయి కదండి. సో ఆ ముహూర్తం దాటిపోతుంది అనేసి అయితే ఇంకా గట్టి గట్టిగా అరిచేశారు. కానీ ఇంకా రెడీ అయిపోయి అయితే వెళ్ళిపోయాము. మా పిల్లలు చూడండి, వాళ్ళకి కొత్త డ్రెస్ వేసాను అన్నట్టే కానీ వాళ్ళైతే అసలు కొద్దిసేపు కూడా ఉంచుకోలేదు. అంటే ఒక 2 అవర్స్లోనే మొత్తం ఆ ఇసుకలో మట్టిలో మొత్తం దొల్లేశారు ఇక్కడ. సో ఇక్కడైతే హౌస్ అయితే సగం వరకే అంటే ఒక 50% అలానే ఫినిష్ అయ్యిందండి. సో ఇంకా చాలా వర్క్ ఉంది అమ్మ వాళ్ళు అయితే. కానీ ఇప్పుడైతే మంచి రోజులు కదా అనేసి ఫస్ట్ గడప పెట్టుకుంటున్నాము. సో గడప పెట్టుకున్నాక ఇంకా మనం ఒకవేళ మా మమ్మీ వాళ్ళు ఏంటంటే ఇందులో ఒక 1-2 మంత్స్ అయ్యాక కింది ఫ్లోర్ అయిపోతే ఇదైతే ground floor, first floor and penthouse అండి. ఫస్ట్ ఫ్లోర్లో అమ్మ వాళ్ళు ఉందామనేసి, గ్రౌండ్ ఫ్లోర్ అయితే రెంట్కి ఇద్దామనేసి అనుకుంటున్నారు. సో ఫస్ట్ అయితే గుమ్మం పెట్టుకొని ఒకసారి పాలు పొంగించుకుంటే గ్రౌండ్ ఫ్లోర్లో ఇంకా కంప్లీట్ చేసుకొని ఉండిపోవచ్చు కదా అనేసి అయితే అనుకుంటున్నారు. అందుకే అండి ఇవన్నీ ఇప్పుడే ఫాస్ట్గా చేస్తున్నాము. ఇంక ఇక్కడైతే ఫస్ట్ రాగానే నాకు ఆ గుమ్మాలకు పసుపు రాయించడం అండి. అసలు అది చూడ్డానికి ఇంత చిన్న బిట్ తీసాను కానీ సో నేను రాగానే ఆ ఎండలో ఒక 1 అవర్ పట్టిందండి. వాటికి ఫుల్గా పసుపు రాయమని చెప్పారు. నాకైతే అసలు అమ్మో అంటే నార్మల్గా అయితే ఇలాంటి చిన్న చిన్న పనులు చేసేస్తామండి. బట్ ఎండ అసలు అంటే కరీంనగర్లో అయితే 42, 43 ఉంటుందంట వేడి, అంటే ఎండ అంత ఎక్కువ ఉంటుందండి. అమ్మో అసలు మా పిల్లలైతే ఏడుపు అంటే వేడికి. సో బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు. అంటే పూజ అయిపోయే వరకు అయితే ఏమీ తినకూడదని చెప్పారండి. సో ఏమీ తినకపోయేసరికి ఇంకా వాళ్ళైతే మా ఋషిబాబు హరిబాబు అయితే ఏడుపు. ఇంకా మా హస్బెండ్ ఏదో బిస్కెట్ ప్యాకెట్ ఇచ్చారు, ఇప్పుడు అవ్వదనేసి పూజ. ఇంక ఇక్కడైతే అన్ని ఆంటీ వాళ్ళు మా మమ్మీకి తెలిసిన వాళ్ళైతే అరేంజ్ చేస్తూ ఉన్నారు. ఎక్కువగా ఎవరిని పిలవలేదండి, ఎందుకంటే చిన్న ఫంక్షనే కదా అనేసి చుట్టుపక్కల వాళ్ళని, సో మా వెల్ విషర్స్ అలాంటి వాళ్ళనే పిలిచాము ఇంకా. సో ఇలా ఉంటుందండి. అండ్ తెలంగాణలో ఇలా ఫస్ట్ గడప పెట్టమంటారు అందరు, అంటే ఒక్కొక్కరి ప్లేస్లో ఒక్కొక్కలా ఉంటుంది కదా డిఫరెంట్గా. సో అండ్ ఆడపడిచే ఇదంతా ఇప్పుడు ఇలా పసుపు పెట్టేసి అక్కడ ఫస్ట్ ఎంట్రన్స్ అంటే ముగ్గు వేసేసి అవన్నీ చేసేసి ఫస్ట్ నేను వెళ్ళాక కుడుకాలు పెట్టేసి మళ్ళీ మా ఫ్యామిలీ వాళ్ళందరూ వెళ్ళాలనేసి ఇక్కడ పంతులు గారు చెప్పారు. ఫస్ట్ ఆ కడప మీద నువ్వే ముగ్గేయమ్మా అని చెప్తే నేనైతే వేస్తూ ఉన్నానండి. భలే హ్యాపీగా అనిపించింది. అంటే ఇలాంటివి మనం ఎక్కువగా చేసుకోం కదా. సో అండ్ అమ్మ వాళ్ళ ఇంట్లో మంచిగా ఇల్లు కట్టుకుంటున్నారు సో అనేసి అయితే చాలా చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇంకా గృహప్రవేశం అయితే మా తమ్ముడు వచ్చాకే చేస్తాము. అదైతే మనము అంటే ఇల్లు స్టార్ట్ చేసిన 1 ఇయర్ కన్నా 3 ఇయర్స్ కన్నా చేసుకోవాలంట. సో ఇప్పుడైతే 1 ఇయర్ అయిపోతుందండి ఆల్మోస్ట్. సో ఇప్పుడైతే చేసుకోము. మళ్ళీ మా తమ్ముడు వస్తే ఎప్పుడు 3 ఇయర్స్కి అప్పుడైతే ఇంకా మా తమ్ముడితోనే గృహప్రవేశం చేస్తారండి. ఇంక ఇప్పుడైతే ఇక్కడ ముగ్గులు వేసేసి ఇవన్నీ చేస్తూ ఉన్నాను. అండ్ ఈ శారీ బాగుందా నాకు, అంటే నాకు ఎలా ఉంది అనేది కూడా కామెంట్ చేయండి. అసలు లాస్ట్ మినిట్లో బ్లౌజ్ ఇచ్చారండి. నైట్ మా డాడీ తీసుకొచ్చారని చెప్పాను కదా, పర్ఫెక్ట్గా ఫిట్ అయిపోయిందండి శారీ అయితే. ఇంకా యాక్చువల్గా నార్మల్గా అయితే నేనైతే నాకు కట్టుకోవడం రాదని సింగిల్ పళ్ళు పెట్టేసుకుంటాను. బట్ ఒక ఆంటీ వచ్చారు. సో ఆవిడైతే ఇంకా ఇలా కట్టేశారు, బాగా కట్టేశారు అసలు. కానీ ఈ శారీకి ఆ వేడికి అసలు నాకైతే చెమటలు కారుతూనే ఉన్నాయి. ఇంకా ఏదో ఒకలాగా మేనేజ్ చేసేసి ఇవన్నీ చేస్తూ ఉన్నాను. సో ఇక్కడైతే కడపకి అన్ని బొట్లు పెట్టడము, అక్కడ మనము కొబ్బరికాయ కొట్టేసి ఫస్ట్ హారతి అవన్నీ ఇచ్చేసి ఫస్ట్ నన్నే అడుగు పెట్టమని చెప్పారు. యాక్చువల్గా నేను మా హస్బెండ్ కలిసి చేసామండి. సో యాక్చువల్లీ రికార్డ్ చేయడానికి కూడా అంటే వీడియో తీయడానికి కూడా అక్కడ ఎవరు లేరు. సో మా హస్బెండ్ కొంచెం కొంచెం అక్కడక్కడ కనిపించిందల్లా చేశారండి. అండ్ ఒకటైతే ఈస్ట్కి ఒకటి గడప అంటే ద్వారం పెట్టారు, మళ్ళీ నార్త్కి అండి, ఇటు నార్త్ సైడ్ కూడా పెట్టారు. అసలు ఇల్లు అయితే మా డాడీ వాళ్ళ ఇల్లు అయితే చాలా బాగుందండి. చాలా స్పేషియస్గా ఉంటుంది ఇల్లు అయితే. పెద్ద హౌస్ అండి. ఇంకా అంటే సింపుల్గా పెద్ద హౌస్ కట్టేసుకుంటున్నారు. సో ఇటు సైడ్ బాల్కనీస్ అయినా అవైనా చాలా పెద్ద పెద్దవి కట్టేశారు. దట్టు మా డాడీ అయితే వాస్తు పండిత్ అండి. ఇదంతా ప్రాపర్ వాస్తు అని అంటారు కదా, సో అలా మొత్తం మంచిగా వాస్తు అవన్నీ చేసేసి కడుతున్నారు. ఇంక ఇక్కడైతే మళ్ళీ ఈ ద్వారానికి కూడా సేమ్ ఆ ద్వారానికి ఎలా పూజ చేసామో అవన్నీ చేయాలి. సో అంటే గడపకు ముగ్గులు వేసేసి కొబ్బరికాయలు కొట్టేసి ఫస్ట్ ఆడపడుచు వెళ్ళాక మళ్ళీ అందరూ వెళ్ళి మళ్ళీ అలా 3-4 టైమ్స్ లోపలికి రావడం బయటికి రావడం అలా అయితే ఉంటుందండి. అంటే తెలంగాణలో అయితే ఇలా చేసుకుంటారంట గడప పూజ, ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్కలా ఉంటుంది కదా. సో ఇక్కడైతే మళ్ళీ ఇవన్నీ ప్రాసెస్ అంతా చేస్తున్నామండి.
ఇక్కడ నేను అమ్మ కలిసేసి ఇక చేస్తూ ఉన్నాము. మా మమ్మీ ఏమో ఇప్పటికే చాలా అంటే చెప్పాను కదా, మేము ఆల్మోస్ట్ వచ్చేసి ఇప్పటికే 11 అవుతుందండి ఆ టైం అయ్యేసరికి. నాకైతే బాగా నీరసం వచ్చేసింది ఫస్ట్ అయితే. ఎందుకంటే బ్రెస్ట్ ఫీడింగ్ మదర్ని కదండి. సో ఆ ఎండలు అంటే నార్మల్గా అయితే ఏమీ కాదు, కానీ ఇలా వేడికి ఎండలో అలా అయ్యేసరికి నాకైతే కొంచెం బాగా నీరసం వచ్చేసింది. దట్టు ఈ పూజ అంతా అయిపోయే వరకు అయితే ఫుడ్ తినొద్దని చెప్పారండి. అసలు ఫుడ్ తినకపోయేసరికి ఆ పనికి కొంచెం అయితే కొంచెం కళ్ళు తిరిగినట్టయితే అయిపోయాయి. కానీ ఇంకా ఇది ఒక్కటే అన్నారు. సో ఇది అయిపోయాకైతే ఇంకా నేనైతే కొంతసేపు అయితే కూర్చొని రెస్ట్ తీసుకున్నానండి. బాగా అనిపించింది. ఇలా గడప మీద పసుపుతో ముగ్గులు వేసేసి అవన్నీ చెప్పారు. ఇక్కడైతే చేస్తూ ఉన్నాము. నేను ఇంకా మా మమ్మీ కూడా హెల్ప్ చేస్తూ ఉంది. నీకు అవ్వట్లేదు జరుగు, ఇంకా నేను ఫాస్ట్గా చేస్తాననేసి మా మమ్మీ చేస్తున్నారండి. మీ సైడ్ అంటే తెలంగాణలో ఇలా చేస్తారు కదా, ఆంధ్ర సైడ్ అత్తమ్మ వాళ్ళు అయితే డిఫరెంట్గా చేసుకుంటారు అనుకుంటా. నేను ఎప్పుడూ అంటే అత్తమ్మ వాళ్ళ సైడ్ అయితే చూడలేదండి. మా సైడ్ కూడా నేను ఎప్పుడూ చూడలేదు, ఇదే ఫస్ట్ టైము. ఇక్కడైతే ఇంకా బొబ్బట్లు చేసామండి. బొబ్బట్లు చేసేసి పెట్టాలంట గడప దగ్గర. సో అంటే నైవేద్యం లాగా బొబ్బట్లు చేసాము. ఇవన్నీ చేసి పెట్టాము. ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్కలాగా ఉంటుంది కదా, డిఫరెంట్ డిఫరెంట్గా ఫార్మాలిటీస్ అయితే. సో ఇక్కడైతే మేము ఇంకా ఇలా చేస్తూ ఉన్నాము. కానీ ఇక్కడ వెదర్ అయితే చాలా బాగుందండి. చెప్పాను కదా చుట్టూ పొలాలు ఉంటాయి అమ్మ వాళ్ళ ఇల్లు. సో పక్కకు కూడా ఒక 3-4 హౌసెస్ అయితే అవుతున్నాయండి. సో మా మమ్మీ వాళ్ళకి ఇంకా బెటరే. అంటే ముందైతే ఎవ్వరు ఉండేవాళ్ళు కాదు ఈ ఏరియాలో. సో కానీ ఇప్పుడైతే ఇంకా మా మమ్మీ వాళ్ళు కట్టుకున్నాక ఒక 3-4 హౌసెస్ అయితే పక్క పక్కకే అవుతున్నాయి. ఇంక ఈ గడప పూజ అయిపోగానే నన్నైతే పాలు పొంగించమన్నారండి. ఎందుకంటే ఒక్కసారి నేను పాలు పొంగించేసాను అనుకోండి, మా మమ్మీ వాళ్ళు ఒకవేళ ఆ రెంట్ హౌస్ ఖాళీ చేసేసి వచ్చేసినా ఇంకా ఉండొచ్చు కదా, అంటే మంచి రోజులు అప్పుడే ఇలా చేసేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, ఎప్పుడైనా వచ్చి ఉండొచ్చు కదా అనేసి అయితే ఇంక ఇక్కడ చేస్తూ ఉన్నారు. అసలు భలే అంటే ఈసారి అయితే త్వరగా కుదిరిందండి మా పిల్లలతో రావడానికి. చెప్పాను కదా 2.5 years 2 years అయిపోయిందండి నేను వచ్చి. సో ఈ రీజన్తోనే వచ్చాను. అదే అంటున్నాడు మా డాడీ అయితే, ఇంకా ఈ రీజన్ లేకపోతే రావా అది ఇది అనేసి అయితే అంటారు. కానీ ఇంక ఈ పిల్లలతోని తెలిసిందే కదా, ఇప్పుడంటే ఎక్కువగా రావట్లేదు, బట్ ఇంకా పిల్లలు పెద్దగా అయితే వస్తాను అది ఇది అని చెప్తూ ఉన్నాను. ఈ హోల్ ప్రాసెస్లో అండి అందరికంటే the great great person అయితే మా లడ్డు బాబు అండి. మార్నింగ్ ఇంటి దగ్గర ఫీడింగ్ ఇచ్చి వచ్చాను అంతే. ఇంకా మంచిగా ఎవరైనా ఎత్తుకుంటే ఆడుకుంటూ అలానే ఉన్నాడండి. ఒక 3-4 అవర్స్ నన్ను అస్సలు సతాయించలేదు. అక్కడ చూసారు కదా ఆంటీ అయితే ఎత్తుకున్నారా, అసలు ఆడుతూ నవ్వుతూ ఏమీ ఏడవకుండా అలానే బుద్ధిగా చూస్తూ ఉన్నాడండి నా బంగారం వాడైతే, మా లడ్డు బాబు. సో అసలు ఒక 4-5 అవర్స్ దాకా ఫీడింగే అడగలేదు. దట్టు అంటే పిల్లలు ఫంక్షన్స్ ఉంటే ఏడుస్తారు కదా, మా బాబు అయితే అసలు ఏమీ ఏడవలేదండి. వచ్చిన అందరు ఎత్తుకున్నారు, అందరి దగ్గరికి పోయేసి మంచిగా ఆడుకుంటూ ఉన్నాడు. ఇక్కడైతే చుట్టూ పొలాలే కదా, గాలి కూడా బాగా వీస్తుంది. బట్ కొంచెం మా లడ్డు బాబుకి ఏమైపోయిందంటే పడుకొని ఫీడింగ్ తీసుకోవడం అలవాటు అయిపోయిందండి. అంటే పడుకుంటేనే ఫీడింగ్ తాగుతున్నాడు. సో ఇక్కడేమో పడుకోవడానికి అలా లేదు. ఇంకా అండ్ ఎవరైనా మాట్లాడారనుకోండి అటే చూస్తాడు ఇంకా. సో అది ప్రాబ్లం అయిపోయింది. ఇంకా మళ్ళీ నేను ఇంటికి వెళ్ళి ప్రశాంతంగా పడుకోబెట్టి అప్పుడు ఫీడింగ్ ఇస్తే తీసుకున్నాడండి. పాపం చాలా లేట్ అయిపోయింది. బట్ ఇంకా అప్పుడప్పుడు ఇలాంటివి జరుగుతూ ఉంటాయి కదా. సో నేనైతే ఇక్కడ పాలు పొంగిస్తూ ఉన్నాను. ఇంక ఇలా ఇవాళైతే సింపుల్గానే రెడీ అయ్యానండి. లైట్ మేకప్ వేసుకునేది అయితే చాలా బాగా అనిపించింది ఈ లుక్ అయితే. ఇక్కడ చూసారు కదా, పాలైతే పొంగించేశాను. సో ఆ పాలతోనే అందరికీ ఇంకా టీ పెట్టేసి అయితే ఇచ్చానండి. ఫస్ట్ స్వీట్ చేద్దాం అనుకున్నాను, బట్ మా మమ్మీ హడావిడిలో అంటే అవన్నీ తీసుకురాలేదు. ఓన్లీ ఇంకా టీ పౌడరు అండ్ షుగర్ ఒక్కటే తీసుకొచ్చారు. అవన్నీ చేసేసాము. అండ్ ఇంక ఇక్కడైతే ఈ ప్రాసెస్ అంతా అయిపోయేసరికి అయితే ఆల్మోస్ట్ 12 అయిపోయిందండి. పాపం మా మమ్మీ ఏమో అక్కడ ఫుడ్ చేపించారా. ఇవాళ ఏమైపోయిందంటే చాలా లేట్ అయిపోయిందండి. అంటే ఆవిడ ఒక్కతే ఫుడ్ అన్ని కూరలు వండేసేసరికి చాలా లేట్ అయిపోయింది. ఇక్కడేమో అందరూ అంటే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర టైంకే తినేస్తారు కదా, అంటే 1 ఆ టైం వరకే తినేస్తారు కదా. కానీ మా ఫుడ్ అంతా ప్రిపేర్ అయిపోయేసరికి అయితే 2 అయిపోయిందండి. అసలు అప్పటికే అందరికీ ఆకలేసేసి ఇంకా చాలామంది అయితే వాళ్ళ ఇంట్లోనే తినేసారేమో. పాపం ఫుడ్ అయితే చాలా వేస్ట్ అంటే మిగిలిపోయింది. ఇంకా మా మమ్మీ అయితే అందరికీ అంటే పక్కల వాళ్ళకి వాళ్ళందరికీ కర్రీస్ ఇచ్చేసారు. అంత ఎక్కువ ఫుడ్ చేపించారు. అంటే that summer కదండి, అందరు ఎక్కువగా అంటే భోజనానికి అంటే ఈ పాలు పొంగించేదంతా ఉన్నారు కానీ మళ్ళీ భోజనం ఆ టైంకి అయితే ఎక్కువగా రమ్మన్నా రాలేదు. ఇంకా ఈ ఎండకి వేడికి ఇక్కడ ఫ్యాన్ కూడా లేదండి కనీసము. సో ఇంక ఉండట్లేదు కదా అనేసి అయితే అలా అయిపోయింది ఇవాళైతే. కానీ ఫుడ్ మాత్రం తను చాలా బాగా చేశారండి. అసలు సూపర్గా అంటే సూపర్ టేస్ట్ వచ్చాయి కర్రీస్ అయితే. ఇక్కడ చూసారు కదా, ఇంక ఈ ఫుడ్ అంతా తీసుకొచ్చి కింద ఫ్లోర్లోనే పెట్టారు. సో అందరం తినేసాము. అసలు టేస్ట్ అయితే అదిరిపోయిందండి. మా డాడీ స్పెషల్గా ఆవిడని తీసుకొని వచ్చారు. అంటే ఈవిడైతే బాగా చేస్తారు బాగా చేస్తారు అనేసి. నిజంగానే బాగా చేశారండి. ఇంకా నేను చెప్పాను కదా మా లడ్డు బాబుని ఇంటికి తీసుకొచ్చేసానని, ఇంకా తీసుకొచ్చేసానండి. పాపం అక్కడ అస్సలు ఫీడింగ్ తీసుకోలేదు. ఇది ఇక్కడ చూసారు కదా, హ్యాపీగా ఫ్యాన్ కింద పడుకోబెట్టి ఆడిపిస్తే అప్పుడు పాలు తాగాడండి పాపం. నా బంగారు కొడుకనే చెప్పాలి. అసలు ఈ చీరకి ఇంకా ఇంకా మా అంటే ఉక్కబోసిందండి నాకైతే, అంత వేడిగా ఉందా అక్కడ. దట్టు ఇవాళ అయితే టెంపరేచర్ 45 ఉందంట. ఇంకా ఫస్ట్ రాగానే నేనైతే డ్రెస్ చేంజ్ చేసేసుకున్నానండి. ఆ చీర అయితే తీసేసాను. ఇంక ఇక్కడ నేను మా హస్బెండ్ అయితే మాట్లాడుకుంటూ ఉన్నాము. పాపం మా హస్బెండ్ కూడా చాలా కష్టపడ్డారు ఇవాళ అయితే. ఇంకా పనులు అవి ఇవి ఉంటాయి కదండి, ఏదో ఒకటి. అవన్నీ చేసి కొద్దిసేపు అయితే ప్రశాంతంగా ఫ్యాన్ కింద అయితే రెస్ట్ తీసుకున్నాము మేమందరం కూడా. ఇంకా మా ఋషిబాబు, హరిబాబు అయితే ఇంకా వాళ్ళు ఎక్కడో ఆటల్లోనే మునిగిపోయారు. అటు ఇటు ఆటలాడుతూనే ఉన్నారు. ఇంకా మా మమ్మీ ఆ ఫుడ్ ఐటమ్ అంతా తీసుకొచ్చేసిందండి ఇంటికి. చెప్పాను కదా మిగిలిపోయింది చాలా అనేసి. ఇక్కడ నేనైతే కొంచెం పులిహోర తింటున్నాను. అక్కడ ఫుడ్ తిన్నానే కానీ అసలు అది ఏం తిన్నానో కూడా తెలియదండి. ఒక సైడ్ చెమటలు కారిపోతూనే ఉన్నాయి, ఇంకొక సైడ్ అయితే ఇంకా ఫుడ్ తీసుకున్నాను. ఫుడ్ అంటే మార్నింగ్ నుంచి తినకుండా తినకుండా తిన్నాను, నాకు అసలు ఏం టేస్ట్ తెలియలేదు. అందుకే ఇక్కడ మా మమ్మీ అయితే పులిహోర పెట్టించింది, కొంచెం తిను అనేసి అయితే. ఇంక ఇక్కడైతే పులిహోర తింటున్నానండి. మా ప్రశాంతంగా అనిపించింది. అసలు టేస్ట్ మాత్రం అదిరిపోయిందండి. ఇలా కూర్చొని ప్రశాంతంగా తింటే బాగా అనిపిస్తుంది కదా. సో ఇక్కడైతే ఇంకా మా మమ్మీ పెట్టేసి ఇస్తుంటే ప్రశాంతంగా కూర్చొని రెస్ట్ తీసుకున్నాను. పెద్దగా ఇంట్లో ఇంకేమీ ఉండవు కదండి. నాకైతే పనులు మా మమ్మీ ఏం చెప్పదు, నార్మల్గా ఓన్లీ వంట చేస్తానంతే. అమ్మ అప్పుడప్పుడు వంట చేయమంటది కానీ ఇంకే పని ఉండదండి. నేనైతే రెస్ట్ తీసుకున్నాను అంతే. ఇంకా ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో నేను చేస్తున్నానండి. మీ అందరికీ వ్లాగ్ నచ్చిందా లేదా కామెంట్ చేయండి. ఇంకా నాకైతే ఫస్ట్ అయితే హెడేక్ వచ్చేసింది ఆ వేడికి, అందుకే వెంటనే స్పెక్స్ పెట్టుకున్నాను. అండ్ నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.